ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ బంధంతో నువ్వు మోసపోబోతున్నావమ్మా. నీ బంధంతో నువ్వు జాగ్రత్త పడాలి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడితే భవిష్యత్తులో నీకు ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన భవిష్యత్తు కోసం కాబట్టి తెలుసుకొని తీరాలి. వీడియోని చూడండి.